మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో ఆర్ఎంపీ పీఎంపీలు పరిమితికి మించి వైద్య సేవలు అందించకూడదని చట్టరీత్యా నేరమని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీరామ్ అన్నారు. జిల్లా వైద్య అధికారి డాక్టర్ శ్రీరామ్ తన కార్యాలయంలో నార్సింగిలో విలేకరులతో మాట్లాడారు. ఆర్ఎంపీలకు, పీఎంపీలకు, ప్రజలకు పలు సూచనలు చేశారు. వైద్యం అందించే చోట ప్రథమ చికిత్స కేంద్రమని ఉండాలని, ఈ కేంద్రంలో పడకలు, ఎలాంటి నమూనా మందులు ఉండవద్దని, ఆర్ఎంపీ పీఎంపీలు నిబంధనలకు లోబడి వైద్యం అందించాలని, కొంతమంది ఆర్ఎంపీలు, పీఎంపీలు, కొంతమంది వైద్యులు మోతాదుకు మించి రోగులకు మందులు ఇస్తున్నారన్నారు. దెబ్బకు జ్వరం ఒక్కరోజుకే తగ్గిపోతుందని, తొలి దశలోనే పేషెంట్ కోలుకోవాలని ఏకైక లక్ష్యంతో యాంటీబయాటిక్స్ తో పాటు ఏకంగా స్టెరాయిడ్స్ ఇస్తుండటం, అతిగా మందులు వాడటంతో కిడ్నీ, మూత్రపిండాలు, గుండె జబ్బులు, మెదడు దెబ్బతినే ప్రమాదం ఉందని, రోగి బరువును బట్టి మోతాదుగా ఇవ్వాల్సి ఉంటుందన్నారు. వారు ప్రాథమిక చికిత్స మాత్రమే అందివ్వాలని, సొంతంగా యాంటీబయాటిక్లు ఇచ్చి వైద్యం చేయడం ప్రమాదకరమని, అనర్థాలకు దారితీస్తుందన్నారు. ప్రభుత్వం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అర్హత కలిగిన వైద్యులు తమ వద్దకు వచ్చే పేషెంట్లకు ఒక క్రమబద్ధమైన కోర్సును ఇచ్చి రోగం నయం చేస్తామన్నారు. వారు చదివిన చదువుతో పాటు అనుభవం, ప్రస్తుత రోగి పరిస్థితిని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ వారు చికిత్స కొనసాగిస్తుంటారన్నారు. ఏ మందులు ఇస్తే ఎప్పుడు నయమవుతుంది, తర్వాత పేషెంట్ పై దీని ప్రభావం ఎలా ఉంటుంది అనే విషయాలను వారు పరిగణలోకి తీసుకుంటూ వారికి చికిత్స కొనసాగిస్తారన్నారు. మందులను అదే విధంగా ఇస్తుంటారని, కానీ కేవలం అనుభవం ఆధారంగా తెలిసిన వైద్యాన్ని ఆర్ఎంపీలు అందిస్తారన్నారు. చాలా మంది పేషెంట్ల పరిస్థితి ఏంటన్న విషయాన్ని ఆలోచించటం లేదని, ప్రస్తుత రోగాన్ని నయం చేయడమే చూస్తున్నారని వారు అన్నారు. అర్హత లేని వారు వైద్యం చేస్తే కిని అర్హత లేని వారు వైద్యం చేస్తే Clinical Establishment Act, Pre Conception and Pre Natal Diagnostics Act ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సిఈఏ, పిసిసి, ఎన్డీటీ కమిటీకి కలెక్టర్ చైర్పర్సన్ కాగా జడ్జి, ఎస్పీ, డిఎంహెచ్ఓ ఆధీనంలో పనిచేస్తుందన్నారు.
District medical officer Medak. ఆ, నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, మనము గ్రామాలలో మనం అన్ అన్క్వాలిఫైడ్ ఆర్ఎంపీలు కానీ పిఎంపీలు కానీ పిఎంపీలు కానీ వాళ్ళు ఏంటంటే చేసే ట్రీట్మెంట్లు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రాథమిక ప్రాథమిక ప్రథమ చికిత్స కేంద్రాన్ని పెట్టుకోవాలి, ప్రథమ చికిత్స కేంద్రం అని పెట్టుకోవాలి, డాక్టర్స్ అని మాత్రం పెట్టుకోకూడదు. సో మెయిన్గా ఏంటంటే ఆర్ఎంపీలు ఏంటంటే పిఎంపీలు కానీ వాళ్ళు చేసేటువంటి ట్రీ ట్రీట్మెంట్ నాణ్యత ఉండాలి. సో ఏం చేస్తుందంటే ఇక్కడ ఆ, అత్యధికమైన యాంటీబయాటిక్స్, ఫీవర్ అయిన తర్వాత ఆ, వాళ్ళు వచ్చే పేషెంట్లకి హైలీ యాంటీబయాటిక్స్ ఇవ్వటం వల్ల మూత్రపిండాలు దెబ్బతినవచ్చు, హార్ట్ ఎఫెక్ట్ కావచ్చు, బ్రెయిన్ కూడా దెబ్బతినవచ్చు. సో వాళ్ళు ఇచ్చే డోసెస్ హైలీ మన పర్ కేజీ బాడీ వెయిట్ అని తీసుకోవాలి. పర్ ఈ మూత్రపిండాలు కూడా దెబ్బతినవలసిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మీరు యాంటీబయాటిక్స్ ఇచ్చే ముందు కంపల్సరీ మనము ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ సిహెచ్సి కానీ పంపాలి పేషెంట్ యొక్క కండిషన్ బట్టి. మీరే ట్రీట్మెంట్ చేయకూడదు. అదేవిధంగా ల్యాబ్స్ కానీ ఫార్మసీ కానీ బెడ్స్ కానీ పెట్టి ప్రాక్టీస్ చేసినట్టయితే చట్టరీత్యా నేరము. సో క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారము ఎవరైతే ఆర్ఎంపీలు ఇప్పటికైనా మీరు ల్యాబ్స్ నిర్వహించటం కానీ, అదేవిధంగా వార్డ్స్ నిర్వహించటం కానీ, తర్వాత ఫార్మసీ కానీ పెట్టుకోకూడదు. సో క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం ఇలాంటి మా దృష్టికి వస్తే వాటిని మేము సీజ్ చేయడం జరుగుతుంది. దా దాంతో పాటుగా మేము clinical establishment and P C P N D T act ప్రకారము వాళ్ళ మీద తగిన చర్య తీసుకుంటాము. సో పీసీపీఎన్డీటీ యాక్ట్ ప్రకారము ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు చైర్పర్సన్ ఉంటాడు, ఎస్పీ గారు మెంబర్ అండ్ ఆనరబుల్ జడ్జి గారు, అదేవిధంగా డిఎంహెచ్ గారు మెంబర్స్ ఉంటాము, ఐఎంఏ మెంబర్లు ఉంటారు. సో మేము ఏంటంటే క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారము మీరు డెలివరీ చేయటం కానీ, అదేవిధంగా హైలీ యాంటీబయాటిక్స్ ఇవ్వటం కానీ, సో ల్యాబ్స్ పెట్టడము, వార్డ్స్ పెట్టడము, తర్వాత ఫార్మసీ పెట్టుకొని మీరు ఒక క్లినికల్గానే మీరు పెట్టినట్టయితే మేము తనిఖీలు నిర్వహిస్తాము. సో మీ ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే మీరు ఇవన్నీ మానుకోండి. మానుకొని మీరు ప్రైమరీగా ప్రథమ చికిత్స కేంద్రాలు పెట్టుకొని మనం ఫస్ట్ ప్రైమరీ అడ్గా చేయండి. సో మనము డివిజన్ వైజ్గా మనకి మండల వైజ్గా మేము సబ్ డివిజనల్ ఆపరేటింగ్ అథారిటీ ఉంటారు, డిప్యూటీ ఎంహెచ్ఎస్, వాళ్ళ ద్వారా మేము ఎవరు ల్యాబ్స్ పెడుతున్నారు, ఎవరు ఫార్మసీ పెడుతున్నారు, ఎవరు మనము బెడ్స్ పెట్టుకొని ట్రీట్మెంట్ చేస్తున్నారు డీటెయిల్ కూడా మేము తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా నోటీసులు ఇస్తాము. దయచేసి ఈ యొక్క క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారము, పీసీపీ యాక్ట్ ప్రకారము మీరు ఏదైతే పేషెంట్ వచ్చినట్టయితే వారి యొక్క సీ సీరియస్ని బట్టి నియర్ బై సిఎస్సి కానీ నియర్ బై ఏరియా హాస్పిటల్కి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి రిఫరల్ చేయండి. అంతే తప్ప మీరు వైద్యాన్ని మీ చేతిలో తీసుకోవడం వల్ల అనర్థాలు వస్తాయి. దయచేసి మేము ఎవరైతే ఈ విధంగా చేస్తున్నారో లైన్ లిస్ట్ ఉంది, లైన్ లిస్ట్ ప్రకారము ఫస్ట్ మేము నోటీసులు ఇస్తున్నాము. నోటీసులకు సరైన ఆన్సర్ లేకపోతే మీ మీద కేసు ఫైల్ చేసి చట్టరీత్యా మేము యాక్షన్ తీసుకుంటాం. ముఖ్యంగా గ్రామ ప్రజలకు మనం విలేజ్లో మండలం చెప్పేది ఏంటంటే క్వాలిఫైడ్ అయిన డాక్టర్స్ దగ్గరికి, ఎంబీబీఎస్ కావచ్చు, ఎండీ కావచ్చు, సో వీళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు డయాగ్నోస్టిక్ ద్వారా మీరు ట్రీట్మెంట్ తీసుకోండి. మనకు దగ్గరలో సిఎస్సీలు ఉన్నవి, అదేవిధంగా నియర్ హాస్పిటల్ ఉన్నవి, మనకి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉంది, క్వాలిఫైడ్ అయిన డాక్టర్స్, ప్రొఫెసర్స్ ఉన్నారు మెడికల్ కాలేజెస్. మీరు దూరమైనా కానీ తెలంగాణ డయాగ్నోస్టిక్ ఇన్వెస్టిగేషన్ కూడా మనకి జరుగుతుంటుంది. సో వాటి ద్వారా మీరు రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ ప్రకారము క్వాలిఫైడ్ సర్జన్స్ కానీ, ఫిజిషియన్ కానీ, ఆర్థోపెడిషన్ కలిసి ట్రీట్మెంట్ తీసుకోండి. ఈ క్వాలిఫైడ్ అన్క్వాలిఫైడ్ క్వాక్స్ ద్వారా ట్రీట్మెంట్ తీసుకుంటే సో వాళ్ళు ఇచ్చే యాంటీబయాటిక్స్, వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ తోటి ఇంకా అనర్థాలు ఎక్కువ వస్తాయి. దయచేసి ప్రజలందరికీ కోరేది ఏంటంటే క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారము, పీసీపీఎన్డీటీ యాక్ట్ ప్రకారము క్వాలిఫైడ్ అయిన డాక్టర్స్ దగ్గరే మీరు వెళ్ళండి, ట్రీట్మెంట్ తీసుకోండి.